హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన కోసం చూపించే రెసిపీ జీలకర్ర పప్పుచారు అండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. జీలకర్ర స్పూన్ ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. కందిపప్పు రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి ఒక ఐదారు వరకు యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కావాలి అంటే కారము ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ మునిగే వరకు కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల వరకు పప్పు దినుసుల్ని పక్కన నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మిక్సీ జార్లోకి నానిన కందిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ రెసిపీని మనము సమ్మర్లో చేసుకుంటే చాలా హాయిగా ఉంటుందండి. చక్కగా కమ్మగా ముద్ద అన్నం ఎక్కువగా కూడా తింటారు. ఎందుకంటే చాలా తక్కువగా తేలికగా అరిగిపోతుంది జీలకర్ర కదా, మంచి రెసిపీ అండి. దీంట్లో ఈ పప్పు దినుసులన్నీ వేసుకున్నాక ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న సైజు టమాటా వేస్తే సరిపోతుంది. ఇలా పేస్ట్ చేసి ఒక గిన్నెలో తీసుకొని నిమ్మకాయ సైజు అంత చింతపండు నుంచి రసం తీసి చింతపండు రసం మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ మిశ్రమంలో ఇంకొక కప్పు మనం చింతపండు మిశ్రమం యాడ్ చేసినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కందిపప్పు నానబెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కల్లుప్పు యాడ్ చేసుకోవాలండి. దీంట్లో ముఖ్యంగా కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు యాడ్ చేయలేదు. చూసారు కదా, ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఈ పప్పుచారుని మనం మరగపెట్టుకోవాలి. ఈ కొత్తిమీర అంతా కూడా ఒక్కసారి జస్ట్ చేత్తో మెదిపితే, నొక్కుతా కదిపితే గనక కొత్తిమీరలో ఉన్న రసం అంతా కూడా దిగుతుంది, బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. ఎక్కువ మరగాల్సిన పని కూడా లేదు, ఒక పొంగు పొంగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పొంగి రెండుసార్లు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. తాలింపు కోసం ఆయిల్ తీసుకొని ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ప మినపగుళ్ళు, కరివేపాకు, ఒక పావు స్పూన్ అంత ఇంగు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ జీలకర్ర పప్పుచారు మిశ్రమాన్ని కడాయిలోకి డిప్ చేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. వేడివేడిగా జీలకర్ర పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి.